Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. జాగ్రత్తగా ఆలకించండి. కీర్తనల గ్రంథము 68వ కీర్తన 19వ చరణం చదువుదాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి.
ప్రభువు స్తుతినందునుగాక. అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్తయై ఉన్నాడు.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, దేవుని స్తుతిస్తూ ఒక్కరోజు కాదు, అనుదినము ఆయన మా భారం భరిస్తున్నాడని చెప్తున్నాడు. దేవుడు తన ప్రజలను విడిపించేవాడండి, విడిపించి నడిపించేవాడు. దేవుడు తన శత్రువులను ఎప్పటికీ కూడా అణిచివేస్తాడు. అంటే తన ప్రజలకు ఎవరైతే శత్రువులు ఉన్నారో అణిచివేస్తాడని చెప్తున్నాడు. మనుషులు ఎలా ఉంటారంటే, ఏ పాపానైతే ప్రేమిస్తారో ఆ పాపం ద్వారానే చిక్కుబడిపోతూ ఉంటారు. ఏ మరణానికి భయపడిపోతూ ఉంటారో ఆ మరణం చేత నాశనం అయిపోతూ ఉంటారు. మరలా చెప్తున్నాను, ఏ పాపమునైతే ప్రేమిస్తుంటారో ఆ పాపము చేత చిక్కుపడుతూ ఉంటారు. ఏ మరణం వస్తుందని భయపడిపోతుంటారో ఆ మరణం ద్వారానే నాశనానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ భయపడిన దాన్ని బట్టి నాశనం చేయబడుతుంటారు. అయితే తెలుసుకోవాల్సిన విషయం, దేవుడు మనకు గొప్ప శ్రేయోభిలాషి. యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో చూస్తే మనకు గొప్ప శ్రేయోభిలాషి ఉన్నాడు. ఆయన మన భారములన్నీ భరించేవాడు. మాట నమ్ముతున్నారా? భారములన్నీ భరిస్తాడు. ఈ వాస్తవం, ఈ ఒక మాటలో ఉన్నటువంటి గొప్ప స్తుతి మనకు తెలుస్తుంది. కీర్తనకారుడు స్తుతిని తెలియచేస్తూ కృతజ్ఞతా భావాన్ని కూడా చెప్తున్నాడు. దావీదు భక్తుడు కూడా చెప్తూ ఉంటాడు, దేవుని నేను స్తుతిస్తున్నానని చెప్తున్నాడు. కోర కుమారులు చెప్తారు, సొలొమోను మాట్లాడతాడు, మోషే మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నారు ఆలోచించండి. 65వ కీర్తనలు అనుకోండి, దావీదు రక్షణకర్త అయినటువంటి దేవుని స్తుతిస్తూ ఉంటాడు. దేవుని స్తుతించడం మాత్రమే కాదు, భూమి మీద ఉన్న నివాసులందరికీ, దూరంగా ఉన్న సముద్రం మీద నివసిస్తున్న వారికి, అంటే సమస్త అందరికీ కూడా ఆయన ఆశ్రయమైన వాడు అని చెప్తాడు. ప్రార్థనలు ఆలకించువాడు అని చెప్తాడు. మన భారములు భరించువాడండి ఆయన. కీర్తన 55:22లో కూడా చెప్తాడు, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు అని. ఆయనే ఆదుకునేవాడుగా ఉన్నాడు పిల్లలు. అయితే దుఃఖకరమైన విషయం అని చెప్పాలి. ఏంటంటే, మా భారములు ఆయనే భరిస్తాడని యథేచ్ఛగా మాట్లాడుతూ భరోసాగా చెప్తూ కూడా కొంతమంది వారి భారాలను వారే భరించుకుంటూ ఉంటారు. తెలియదు పాపం, తెలిసినా భరిస్తూనే ఉంటారు. నమ్మకం లేదా?
ఆ మాత్రం నమ్మకం లేదా మనం ఆలోచించాలి. దేవునిపైన మనకు ఉండాలి. ఆయనపై నమ్మకం ఉంది అని చెప్తూనే, నమ్మకం ఉంచుతున్నామని చెప్తున్నప్పటికీ కూడా మన భారం మనమే భరించటం అంటే ఫూలిష్నెస్ కదా. మనలను నిలబెట్టే ఆ బలం మీద మనం ఆధారపడాలి. ఆయన బలవంతుడైనటువంటి దేవుడు, ఆయన మీద మనం ఆ నమ్మకం పెట్టుకోవాలి. మరి కొంతమంది ఇలా అంటారు, pastor గారు ఈ వాగ్దానాలు పాత నిబంధన కాలమేనండి, పాత నిబంధన కాలానికి సంబంధించినవని చెప్తారు. ఒకవేళ అలాగే అనుకుంటే మరి క్రొత్త నిబంధనలో పౌలు ఎందుకు ప్రస్తావిస్తాడు ఈ కీర్తనలో ఈ వచనాన్ని? అపొస్తలుల మాట్లాడతాడు కదా. సో ఆయన భారం భరించువాడు, అనుదినము ఆయన మా భారం భరిస్తున్నాడు అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ప్రధాన యాజకుని పాత్ర కూడా భరించాడు, పోషించాడు. ఆయన గొప్ప ప్రధాన యాజకుడు కూడా జీవించాడు. మన కోసం ఇదంతా కూడా చేసింది. ఆయన ఉన్నత శిఖరాలకు ఆరోహణమయ్యాడు. అనేక మందిని పట్టుకున్నాడు ఆయన. అనేక మందికి కిరీటాలు, అనేక మందికి ఘనతలు, బహుమతులు ఇచ్చాడు ఆయన. ఈయనే మనకు భరించుచున్నాడు. ఒక వ్యక్తి అనవసరంగా ఒకళ్ళ మీద పడి తింటూ ఉంటుంటే ఎన్నాళ్ళు పోషించాలరా, ఎన్నాళ్ళు భరించాలరా వీడిని మాట్లాడుతూ ఉంటారు. కానీ భక్తుడు ఏమంటున్నాడు తెలుసు? అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. ఎంత గొప్ప మాట అండి ఈ మాట. క్రైస్తవుడు కృప వెంబడి కృపను పొందుతున్నాడు. మనకు అపరిమితమైనటువంటి ఆనందం ఉంది, దైవానుగ్రహం ఉంది. ప్రియులారా, దేవుని స్తుతించండి, దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. నాయనా, కృప వెంబడి కృపకు నన్ను అర్హులుగా చేసావని చెప్పాలి. తని నీ అనుగ్రహం చేత నేను దీవించబడ్డానని చెప్పాలి. ఎన్నో గొప్ప ప్రయోజనాలు పొందుతున్నాను ప్రభువా చెప్పగలగాలి. అంతే తప్ప ఇన్ని మేళ్లు పొందుకున్న దేవునిపై మళ్ళీ ఫిర్యాదు చేయడం ఏంటి? ఏం దేవుడో ఏమిటో, సరిగా చూడట్లేదు, చల్లగా చూడట్లేదు, తప్పు కదా. ఇప్పటికీ మన భారం ఆయన భరిస్తూ ఉన్నాడు. దేవుని స్తుతించేటువంటి గొప్ప మాటలు ఇవన్నీ కూడా. ప్రపంచంలో సార్వత్రిక సంఘాలన్నింటిలో క్వైర్ టీమ్స్ ఉంటాయి, గాయక బృందాలు. వారందరూ కూడా దేవుని స్తుతిస్తూ ఉంటారు. మరి మనము కూడా దేవుని స్తుతిస్తున్నామా? మన భారం ఆయన భరిస్తున్నాడు. అన్ని యుగముల పరిశుద్ధులతో మనము కూడా దేవుని స్తుతించాలి. ఎందుకో తెలుసా అండి, ఈ ప్రైజింగ్ అనేది it's a great privilege for us. స్తుతించటం దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత. మానద్దు. స్తుతి చెల్లించుట ఎంత గొప్ప దీవెనో తెలుసా పిల్లలు. నా భారము భరిస్తున్న దేవా, నీవే, నీ నామమే స్తుతి నొందునుగాక అని ఈ క్షణమునే పలుకుదుముగాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. పరిశుద్ధుడైన మా తండ్రి, స్తోత్రాలు. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా నీ కొందరు. నిత్యము మా భారములు భరించు భారవాహకమైనటువంటి వాడా, నిన్ను స్తుతిస్తున్నాను. మా స్తుతులు స్వీకరించమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen. Glory to God. Thank you one and all.